జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి ఓటమిపై ఆ పార్టీ నేత ఎంపీ ఈటల రాజేందర్ స్పందించారు. అభ్యర్థిని ఆలస్యంగా ప్రకటించడం వల్లే ఓటమి చెందామని ఆయన అభిప్రాయపడ్డారు. అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ గత 6 నెలలుగా ఎన్నికల కార్యాచరణను ప్రారంభించాయని అన్నారు. ఉప ఎన్నికల్లో ఓడిపోయినంత మాత్రాన బీజేపీ పని అయిపోయినట్లుగా మాట్లాడటం సరికాదని పేర్కొన్నారు. హుజూరాబాద్, దుబ్బాక నియోజకవర్గాల్లో కాంగ్రెస్ డిపాజిట్లు కోల్పోయినప్పటికీ అధికారంలోకి వచ్చిందని గుర్తు చేశారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తరువాత 9 ఉప ఎన్నికలు జరగగా 7 స్థానాల్లో అధికార పార్టీ గెలవగా రెండింట్లో బీజేపీ గెలిచిందని గుర్తు చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ డబ్బులు, చీరలు పంపిణీ చేసిందని ఆరోపించారు. కాంగ్రెస్ అధికార దుర్వినియోగానికి పాల్పడిందని విమర్శించారు. హైదరాబాద్ లో పాలనా వ్యవస్థ పూర్తిగా కుంటుపడిందని అన్నారు. నగర జనాభాను దృష్టిలో ఉంచుకుని డ్రైనేజీ వ్యవస్థ, ట్రాఫిక్ నియంత్రణ, పారిశుద్ధ్య నిర్వహణ సరిగా చేపట్టాలని హితవు పలికారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి నగర సమస్యలను విన్నవిస్తానని అన్నారు. ఖాళీగా ఉన్న 2 పడక గదులు ఇళ్లను వెంటనే కేటాయించాలని డిమాండ్ చేశారు. పేదల ఇళ్లను కూల్చకుండా చూడాలని కోరుతానని అన్నారు.
ఒక 10 ఎలక్షన్ నేను చూడొచ్చు. నా ఎన్నికలో 10 సార్లు కొట్టాడినా, నాకు నేనుగా ఎన్నికలు కొట్టాడింది ఒక 10 సార్లు, నాకు నేనుగా ఇట్లాంటి బై ఎలక్షన్ చూసింది పరకాల్లో కావచ్చు, అది మహబూబ్నగర్లో కావచ్చు, అది పోచారం శ్రీనివాసరెడ్డి నిలబడ్డటువంటి అక్కడ కావచ్చు, 10 ఎన్నికల్లో ఇన్ఛార్జ్ ఉన్నాం. ఇగో ఇది చరిత్ర, దీన్ని మర్చిపోయి మొత్తం నేను ఒక్కటి అడుగుతున్నా ఈ సందర్భంగా తెలంగాణ ప్రజానీకానికి నేను అడుగుతున్నాను. మరి హుజురాబాదులో పిసిసి ప్రెసిడెంట్గా రేవంత్ రెడ్డి గారు ప్రచారం చేసిన వచ్చిన ఓట్లు 3016, 3016. దుబ్బాకలో డిపాజిట్ కోల్పోయింది కాంగ్రెస్ పార్టీ. మునుగోడులో కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ కోల్పోయింది. మరి డిపాజిట్ కోల్పోయి ఖతమైపోయిందని కాంగ్రెస్ పార్టీ ఎట్లా 2023లో అధికారంకి వచ్చింది? గిన్ని దిక్కుల డిపాజిట్ కోల్పోయినావు, గిన్ని దిక్కుల నువ్వు ఓడిపోయినావు, కథమైపోయిందన్న చరిత్ర కళ్ళ ముందు కనబడుతున్నప్పుడు నువ్వు గెలిచినావు. ఇలా ఒక్కటి బీజేపీ ఇట్లా బై ఎలక్షన్లో ఓడిపోగానే బీజేపీ అని అయిపోతుందా? అయిపోతుందా? రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్లకు, అవగాహన ఉన్న వాళ్ళకు, చరిత్ర తెలిసిన వాళ్ళకు ఇట్లాంటి దానికి ఉండదు. కాబట్టి ఇలా మా కార్యకర్తలు కానీ మా వాళ్ళు కానీ ఈ సోషల్ మీడియాలో పెట్టేటువంటి ఇవన్నీ ఉంటాయి, మీరు గమనించమని చెప్పి కోరుతున్నాను. 100కు 100% ఇప్పుడు మొన్న బీహార్ ఉంది, ఓ ప్రభంజనం. భారతీయ జనతా పార్టీ ఒకసారి అధికారంకి వచ్చిందంటే ప్రజల విశ్వాసం ఎట్లా పొందుతుందో గుజరాత్ను చూసి నేర్చుకోండి మీరు. 27 ఏళ్ళ తర్వాత కూడా మళ్ళీ అధికారంకి వచ్చిన వాళ్ళం మేము. 20 ఏళ్ళ తర్వాత కూడా మళ్ళీ మా ఇక్కడ బీహార్లో అధికారంకి వస్తున్నాం మేము. అట్లా ఒళ్ళు వంచి చెమట వడిపి ప్రజలకిచ్చిన హామీలు అమలు చేసి ప్రజల ప్రేమను పొందగలిగి అధికారంకి వస్తున్నాం తప్ప లేదు ఉత్తగానే మీరు ఈవీఎంలు మ్యానిపులేట్ చేసిందా? మరి నీవు ఈవీఎంలు మేనేజ్ చేసినావా? ఇక్కడ మీరు ఇక్కడ జూబ్లీహిల్స్లో ఈవీఎంలు మేనేజ్ చేసినావా? జూబ్లీహిల్స్లో దొంగ ఓట్లు వేసుకున్నావా? దొంగ ఓట్లు నమోదు చేసుకున్నావా? కర్ణాటకలో మరి మీరే గెలిచిండ్రు, తెలంగాణలో మీరు గెలిచిండ్రు, ఎవరు ఈవీఎం పనిచేయలేదా? నువ్వు గెలిస్తేనో ఒక న్యాయం, ఇతరులు గెలిస్తేనేమో ఓటు చోర్ ఓటు చోర్. ఇదేం న్యాయం? ఏం చేస్తావో చెప్పాలి కానీ ప్రజలకు ఒక ప్రతిపక్ష పార్టీగా నువ్వేం చేస్తావో చెప్పాలి కానీ వాటికనే కనబడుతూనే ఉంది. ఇట్లనే ప్రజల కోసం బరిగీసి కొట్లాడే తత్వం నీలో లేనప్పుడు, నీ పార్టీకి అది లేనప్పుడు నీ పార్టీ ముంగడపోయే ప్రసక్తి లేదు. అక్కడ సరి చేసుకోండి కానీ ఇతరుల మీద అది చేసే ప్రయత్నం చేయొద్దు.
This is Anchor Ravi.
Hi అండి, నేను మీ Jabardasth auto punch Ramprasad.
Hi, it's me Madhavi Latha.
Hello అండి, నేను మీ Sudigali Sudheer.
Hi, hello, నేను Jabardasth Sri.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.